ఏమిట్రా ఏమిటి డాల్డా డబ్బాలు కంకర్రాళ్లేసి కొట్టినట్టు ఏమిటా నవ్వులు? నేను ఓడిపోయాననేగా? ఓకే, కానీ నేను ఓడిపోయింది మీలాంటి ఊరు పేరు లేని ప్లేడర్ చేతిలో కాదే, the great చక్రవర్తి చేతిలో. అది లిటిగేషన్. రాజీవ్ గాంధీ గుర్తున్నంత కాలం శివరాసన్ కూడా గుర్తుంటాడు. మా తాత ఎప్పుడూ అంటూ ఉండేవాడు, బతికితే గాంధీలాగా బతుకు, లేదా గాడ్సే అయిపో, ఎలాగైనా సరే పేరు మాత్రం తెచ్చుకోని. <laughs> అది లిటిగేషన్.
రే భట్టుమూర్తి, పేరు అనేది మంచి పని చేసి సంపాదించాలరా, న్యాయానికి అన్యాయం చేసి అడ్డదారులు కాదు. అది మర్చిపోకు.
చూడు చక్రవర్తి, ఏదో ఒక రోజున ఇదే కోర్టులో నిన్ను అడ్డదారిలోనో దొడ్డిదారిలోనో ఓడించకపోతే నా పేరు తట్టబుట్టల భట్టుమూర్తి కాదు, కుక్క అని మార్చుకుంటాను.
వద్దురా, అది నీకంటే ఉత్తమమైన జంతువు, దాన్ని కించపరచుకో. భట్టుమూర్తి, ఈ ఒక్క కేసు కాదు, ఇంకా 1000 కేసులైనా సరే నువ్వు నన్ను గెలవలేవు. Why? Because నాది లా, నీది ఫ్లా.
My dear members, మనం జరిపిన ఉత్తమ దంపతుల పోటీలో గత 10 ఏళ్లుగా ఎన్నికైన జంటే ఈ ఏడు కూడా ఎన్నికయ్యారు. వాళ్ళెవరో మనకు తెలుసు, వాళ్లకు తెలుసు. దయచేసి ఆ జంటను వేదిక మీదకు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
Thank you very much.
Chakravarthi గారు, మీరు విడాకుల స్పెషలిస్ట్, వాసంతీదేవి గారు పెళ్లిళ్ల స్పెషలిస్ట్. ఇలా పరస్పర విరుద్ధమైన సేవలు చేస్తున్న మీరు ఒకే మాటగా ఒకే బాటగా ఎలా కలిసి బతకగలుగుతున్నారు? ఈ ప్రశ్నకు జవాబు మీ ఇద్దరిలో ఎవరు చెప్తారు?
ఇద్దరం కలిసే చెప్తాం.
వెల్, ఒక నిమిషం, ఒక నిమిషం. ఇప్పుడు చెప్పు.
నేను మ్యారేజ్ మేకర్ని.
నేను మ్యారేజ్ బ్రేకర్ని.
కానీ మా ప్రొఫెషన్స్ మా ఇంటి గడప దాటాకే. ఇంట్లో నేను భార్యను.
అఫ్ కోర్స్ నేను భర్తను. అప్పుడప్పుడు అంటే మా ఆవిడ కాస్త కోపం వచ్చినప్పుడు మాత్రం నేను భార్యను అవుతుంటాను అనమాట. ఇద్దరి దారులు వేరైనా గమ్యం మాత్రం ఒక్కటే.
ఇద్దరి దారులు వేరైనా గమ్యం మాత్రం ఒక్కటే. That's the secret of our happy home.
That is the secret of our happy home. Vasanthi, భార్యాభర్తల జీవితం ఆనందమయంగా ఉండాలంటే ఏం చేయాలంటావు? నాకు తెలుసులే, వాళ్ళకి చెప్పు.
ఒకరినొకరు గౌరవించుకోవడం, ఒకరి అభిప్రాయాన్ని మరొకరు అర్థం చేసుకోవడం, అప్పుడే లైఫ్ స్వీట్ గా థ్రిల్ గా ఉంటుంది.
Thank you, thank you very much. I have a small request to make to you ladies and gentlemen. ఏమిటంటే, వచ్చే సంవత్సరం కూడా అవార్డు మాకేవండి. Thank you, thank you very much.
Hello, lawyer Chakravarthy speaking. ఎవరు, కలెక్టర్ గారా? నమస్కారం. సరేలేరా, నువ్వు స్నేహితుడివే, కానీ డిస్ట్రిక్ట్ కలెక్టర్ కదా, మర్యాద ఇవ్వాలి. అది కాదు, స్నేహితుడిగా నీకు మర్యాద ఇవ్వకపోయినా ఒక జిల్లా అధికారిగా నీకు మర్యాద ఇవ్వాలి కదా. Why? Because of your stature and position. ఏమిటి? రైట్, నేను గవర్నమెంట్ కేసులు టేకప్ చేయను కదా, నీకు తెలుసా సంగతి. నన్ను వదిలేరా. ఓకే, సాయంత్రం క్లబ్లో కలుసుకుందాం. Bye bye, have a nice Sunday.
Good morning.
Say the best morning my dear darling wife. Why? Because
తెలుసు, ఈరోజు ఆదివారం, బీర్ తాగొచ్చు, అందుకే best morning.
there you are. అందుకే కాఫీ నీకు, బీరు నాకు.
ఎవరో అన్నట్టు అమ్మ ఇంట్లో ప్రాపర్టీ మేనమాకు తెలియదా? సర్లేండి, మీరు తొందరగా టిఫిన్ కానిస్తే నేను ఒక పెళ్లి, 2 రిసెప్షన్స్ అటెండ్ కావాలి.
వాసంతి, ఆదివారం నాడు కూడా ఏమిట్రా గొడవ? రిలీఫ్ రిలాక్సేషన్ లేకుండా 10 మంది వెనకాల పడాల్సిన అవసరం మిస్సెస్ చక్రవర్తికి ఉందంటావా?
చక్రవర్తి భార్యకు అవసరం లేదు గాని సమాజం తెలిసిన ఈ వాసంతికి అవసరం ఎప్పుడూ ఉందండి. చూడండి, చక్రవర్తి లాంటి వ్యక్తులే అందరి ఆడపిల్లలకు భర్తలుగా దొరకరండి. అందుకే నాకు తోచిన హెల్ప్ ఏదో నేను చేస్తున్నాను. ఎవరో అన్నట్టు మన కడుపు నింపుకోవడానికి ముందు పక్కవాడి ఆకలి గురించి ఒక్కసారి ఆలోచిస్తే చాలు, ప్రపంచమే బాగుపడుతుంది.
ఎవరో ఏమిటో ఇంత మంచి మాట నా మంచి భార్య నువ్వే అని ఉంటావు. ఎస్, why? Because అవతల వాళ్ళలో మంచితనాన్ని మాత్రమే చూడడం నీ speciality. Am I right?
You are always right.
Can I have one more beer your honour?
No,
Why?
because
ఇప్పుడు మా వాడు హౌస్ సర్జన్ చేస్తున్నాడు. దానికి ఎంత ఖర్చు అవుతుందో ఇంకా తేలలేదు గనక బోర్డు మీద రాయలేదు. అది లిటిగేషన్ కనుక 12 లక్షల కట్నం ఇచ్చే పార్టీ ఏదన్నా ఉంటే చెప్పు.
అన్నీ ఓకే, కానీ మీ వాడికి 12 లక్షలు కట్నం ఇవ్వాలంటే అన్ని పార్ట్లు ఉన్న ఆడపిల్లలు నాటు ఓకే. ఒక కాలో చేయో లేని పార్టీని తెమ్మంటే 24 గంటల లోపు 2 పార్టీలు సెటప్ చేస్తాను. మీకు ఓకేనా?
లాక్ కొడితే లారీ కింద పడతావు. నేను 12 లక్షల కట్నం ఇచ్చే పార్టీని తెమ్మన్నాను గాని పార్టీల గురించి ఏమన్నా చెప్పానా? 12 లక్షలతో కోడలు మా ఇంటికి రావాలి గాని ఓ కాలో చేయలేకపోతే పోయేదే ఉందయ్యా. నా సైడ్ నుంచి నో లిటిగేషన్, ప్రొసీడ్ అయిపో.
మీరు ప్రొసీడ్ అయిపోమంటున్నారు కరెక్టే, కానీ మరి మీ అబ్బాయి సంగతి?
మావాడా, నేను గీసిన గీత చచ్చినా దాడ్డు. నేను దశరథుడు టైపు, మావాడు శ్రీరామచంద్రుడు టైపు.
అయితే నీ ముఖానికి ఇంకా ఇద్దరున్నారన్నమాట. పాపం వాళ్ళెన్ని బాధలు పడుతున్నారు.
నోరుమై, మనవాడు బుద్ధిమంతుడు అని చెబుతున్నాను.
అబ్బా, ఇలాంటి సిగ్గులేని మనుషులు జీవితంలో చూడలేదు. మనల్ని ఎవరైనా చూస్తారని జ్ఞానం ఉందా? పైగా మెడికల్ స్టూడెంట్. ప్లీజ్ నన్ను వదిలేయ్.
No, నేను పట్టిన పట్టు చచ్చినా వదలను. విక్రమార్కుడు పట్టుమంది, ముద్దిచ్చే తీరాలి.
ఇప్పుడు దాకా మీరు అస్థి పంజరాన్ని చూశారు కదా. Come on come on young doctor. ఇప్పుడు మీకు శవము దాని లక్షణాల గురించి వివరిస్తాను, జాగ్రత్తగా వినండి.
చెప్పండి శివరావు గారు.
Shut up! I am not Sivarao, Shiva, Shiva, understand? Now coming to the point. మనిషి చనిపోయిన 24 గంటలు అయ్యేసరికి టోటల్ గా జీవకళే తప్పుతుంది. ఉదాహరణకి ఈ శవం ఉంది చూడండి, జీవకళే లేదు. ఏమంటారు? శవాన్ని చూడమంటే ఈ శివాన్ని చూస్తారేంటి?
ఏం లేదు, జీవకళ శవానికి బాగానే ఉంది, కానీ మీ ఫేస్ లోనే లేదు.
Shut up! ఇప్పుడు దీనికి కళ్ళు తెరిచామనుకోండి, మళ్ళీ మూసుకుపోతాయి. భాక్రానంగల్ డ్యాము లాంటి ఈ ముక్కు కింద ఉన్నది నోరు. దీన్ని మనం తెరిచామనుకోండి, అది అలా తెరుచుకునే ఉంటుంది. ఈ శవం మొండి పిండంలో ఉంది. ఇది తలకాయి, దీని తర్వాత ఉన్నది మెడకాయి, ఆ తర్వాత గుండెకాయ, తర్వాత ఉన్నది వాట్? శవానివి కావా నువ్వు?
సారీ సార్, శవాన్ని అక్కడ పట్టుకుంటే నవ్వు వచ్చింది.
మరి నవ్వే బ్యాంక్? It's all right.
Sir, బాత్రూమ్కి వెళ్ళొస్తాను.
నో, శవాలు బాత్రూములకి బెడ్రూములకి వెళ్ళకూడదు. ఏమిట్రా, నేను పిచ్చి ఆసుపత్రి నుంచి వచ్చినంత మాత్రాన పిచ్చి డాక్టర్ అనుకున్నారా? నా సంగతి మీకు తెలియదు. I will report it to the principal.
What is this? ఇది మెడికల్ కాలేజ్ అనుకున్నారా, చేపల మార్కెట్ అనుకున్నారా? మీరు చదివేది ఎలిమెంటరీ కోర్స్ కాదు, డాక్టర్ కోర్స్. ఇది మీకు తెలుసా? అవ్వా, ఇంకో 2 నెలల్లో సొసైటీలో ఎంతో బాధ్యతాయుతమైన డాక్టర్లు కావాల్సిన మీరు ఇంత చీప్ గా బిహేవ్ చేస్తారా? మీ అందరినీ వారం రోజుల పాటు కాలేజీ నుంచి సస్పెండ్ చేస్తున్నా. అంతేకాదు, హాస్టల్ నుంచి కూడా సస్పెండ్ చేస్తున్నా. Get out, get out.
Sorry sir, అసలు తప్పు నాది. నన్ను మాత్రమే సస్పెండ్ చేయండి, వాళ్ళందరినీ వదిలేయండి sir.
No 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 no.
నేను చెప్తాను, మీరందరూ వెళ్ళిపోండి. పండి, వెళ్ళండి వెళ్ళండి.
Hey miss, వాళ్ళని పంపేయడానికి నువ్వెవరు?
వాళ్ళనే కాదు, నేను తలుచుకుంటే మిమ్మల్ని కూడా పంపేయగలను.
What nonsense you are talking?
అవును సార్, మీరు కొత్తగా వచ్చారు, మీకు తెలియదేమో. హెల్త్ మినిస్టర్ మా అంకుల్. ఎస్, ఇదిటే. మీకు కావాలంటే ఇప్పుడే సెక్రటరీ ఫోన్ చేస్తే ఆయనతోనే డైరెక్ట్ గా మాట్లాడిస్తాను. మీకు ఏ ఊరికి ట్రాన్స్ఫర్ కావాలో చెప్పండి, నిమిషంలో చేయించేస్తాను.
నాకు ఏ ఊరికి ట్రాన్స్ఫర్ వద్దు తల్లి. మీరు హెల్త్ మినిస్టర్ గారి తాలూకా అని నాకు తెలవదు.
ఇప్పుడు తెలిసిందిగా.
నాకు చిన్న చేయాలి తల్లి.
ఏమిటో చెప్పండి, తప్పకుండా చేస్తాను.
ఏమి లేదు, మా బామ్మరిది బెజవాడలో డాక్టర్ గా ఉన్నాడు. వాడిని ఊరికి ట్రాన్స్ఫర్ చేస్తే.
ఓ ష్యూర్, ఒక వారం రోజుల్లో మీ పని ఫినిష్. కానీ సస్పెన్షన్ ఆర్డర్.
అబ్బే అవన్నీ ఎప్పుడో మర్చిపోయా, ఏదో కుర్రోళ్ళు ముచ్చట పడ్డారు. మరి మా బామ్మరిది విషయం?
సార్, మీ బామ్మర్ది విషయం మర్చిపోండి. అతను బెజవాడలో లేడు. హైదరాబాద్ వచ్చి సడన్ మెంటల్ గా ఫిక్స్ అయిపోండి. I finish the job within 1 week.
చాలా thanks అమ్మా.
వస్తానండి.
మంచిదమ్మా. అమ్మా, ఇవాటి నుంచి మా ఆవిడతో తిట్లు తప్పినరా బాబు.